తీసపోవద్దు, ఈయన్నే ఉండి అన్నాడు. నువ్వు బిడ్డ బిడ్డ తల్లిని మాకేమన్నా అప్పగిచ్చినవా? డెలివరీ చేసి నువ్వు తాగి ఏసీ రూమ్లో పండుకోవటానికా? ఏ దానికి నువ్వు, ఏ దానికి నువ్వు మా బిడ్డను చంపి చచ్చిపోయిన 3 గంటలు నా కొడుకు చెప్పినవా నువ్వు? నా కొడుకు ఏ దానికి నువ్వు చూపిరా? నా కొడుకు 3 గంటలు
తాగున్నావా? ఏరే పిల్లల హాస్పిటల్కి తీసుకుపో, పిల్లల హాస్పిటల్కి తీసుకుపో, బాగుంటాడని నేను చెప్పినా.
రమ్మను, వచ్చి సమాధానం చెప్పమను. తప్పైపోయిందమ్మా, మీ కాళ్ళు పట్టుకుంటా మమ్మల్ని వదిలేయని చెప్పమను, వదిలేస్తా నేను. మా కాళ్ళు పట్టుకోమన్నా బిడ్డను చంపిన మాత్రాన నా కాళ్ళు పట్టుకోమను.
కాళ్ళు పట్టుకుంటే న్యాయం జరుగుద్దా?
ఏంటికి మా కాళ్ళు?
కాళ్ళు పట్టుకుంటే
నా బట్టవాడు వాడి చేతిలో పెట్టిండు.
వాడిని తీసుకుపోయి ఏ హాస్పిటల్కి తీసుకుపోయినా పంపిలన్నమాట.
బట్టవాడు. ఏమి తీర్చా? ఏం తీర్చా? ఏం తీర్చా? వాడు కాళ్ళు ఎవడు పట్టుకోమన్నాడు? పోస్ట్ మ్యాన్ చేసినప్పుడు పాన పోస్ట్ ఏమన్నా ఇస్తారా పోలీసు వాళ్ళు ఏమన్నా? వాడేమి? యాక్సిడెంట్ కాలే బిడ్డను రాత్రి నా భర్త తాగి ఏడున్నాడు? వాడిని రమ్మనండి, వాడు చెప్తారు కదా.
కాదు నేనా పోస్ట్ మాస్టర్ అంటే
వాడిని రమ్మనండి. మన పోస్ట్ వద్దు, ఏదొద్దు, కేసు వద్దు, ముందర కూర్చోద్దు. మన బిడ్డ తీసుకొని రమ్మా, వాడిని రమ్మను. ఎవడైతే డ్యూటీలో ఉన్నాడో వాడిని రమ్మను. మన బిడ్డని మనం వాడికి సమాధానం, వాడు మనకి ఏం చెప్తున్నాడు తిని ఆమె రమ్మను, పోదాం మనం.
రావద్దా? వాడేమో రావద్దా?
వాడు కానుకొని కూర్చుంటే ఎట్టుంటది? రమ్మన్నా పట్టాడు. వాడు ఎవడో మగోడా ఆడదే మరి. వాడి పిల్లలు లేరా? నా బట్ట ఒక డ్యూటీలో ఉండి ఏం పప్పు ఏం చేసిండాడు?
మన ఊరు వాళ్ళే ఊరు వెళ్తుంది, మనం ఏం ఎత్తుకోమాం కదా హాస్పిటల్కి. మనమేమో అంతా నటమైపోయింది. మేము అంత అనాథలు, మీరేమో మగవాళ్ళు.
మళ్ళీ పంచాయతీ చేయడానికి మళ్ళా
ఎవరికి చెప్పొద్దు, ఎక్కడ చెప్పొద్దు, ఎవరికి ఫోన్ చేయొద్దు, ఎవరికి.
SBT speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. SBT speciality and orthopaedic hospital, Sriharinagar, opposite TDP office, mini bypass road, Nellore.